విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసాల్లో వైశాఖ మాసం ఒకటి. స్వామి అనుగ్రహం పొందడానికి ఈ వైశాఖ మాసంలో స్వామివారిని విశేషంగా తులసీ దళాలతో అర్చించాలి. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వైశాఖ మాసం ప్రారంభ ముగింపు తేదీలు, ముఖ్యమైన పండుగలు ఈ వైశాఖ మాసంలో ఏ ఏ తారీఖుల్లో వచ్చాయి, మన ముఖ్యమైన రోజుల్లో చేయవలసిన పూజలు ఏమిటి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. స్వామివారి అనుగ్రహం పొందటానికి అత్యంత అనుకూలమైన మాసంగా వైశాఖ మాసాన్ని చెప్తూ ఉంటాం. మన తెలుగు నెలల ప్రకారం మనకిది రెండవ మాసం, అంటే వసంత ఋతువులో రెండవ మాసం. దీనికి మాధవ మాసం అని కూడా పేరు. చైత్రమాసానికి మధుమాసం అని పేరైతే వైశాఖ మాసానికి మాధవ మాసం అని కూడా పేరు. స్వామివారిని మాధవుడిగా ఈ మాసమంతా కూడా కొలవడం జరుగుతుంది. లక్ష్మీనారాయణులకి ఆరాధనకి చాలా ప్రసిద్ధమైన మాసం. వైశాఖంలో రకరకాల పూజలు, వ్రతాలు కూడా చెప్పడం జరిగింది. వైశాఖ మాసంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా తప్పనిసరిగా స్వామివారిని తులసీ దళాలతో అర్చించాలట. విష్ణు సహస్రనామ పారాయణం వైశాఖమంతా కూడా చేస్తే చాలా మంచిది. చాంద్రమానాన్ని అనుసరించే మనకు చైత్రం మొదలుకొని ఫాల్గుణం వరకు కూడా పన్నెండు నెలలు ఉంటూ ఉంటాయి. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత, విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో దీపానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో స్నానానికి విశిష్టత ఉంటుంది. మరి ఈ వైశాఖ మాసంలో దానానికి అత్యంత ఫలితమైతే ఉంటుందట. ఎవరైతే దానాలు చేస్తారో వాళ్ళకి అక్షయంగా ఫలితాలనేవి వస్తూ ఉంటాయి. మనకి పౌర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు వచ్చింది. అత్యంత దైవశక్తి ఉన్న నెలల్లో వైశాఖ మాసం అనేది ఎంతో ప్రత్యేకత. ఈ వైశాఖ మాసం అంతా కూడా విష్ణుమూర్తిని, ఆ వెంకటేశ్వర స్వామి వారి దశావతారాల్లో ఏ రూపాన్నైనా సరే ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో పూజించాలి. అలాగే తులసి పూజ చేసుకోవడం కూడా ఈ మాసంలో అత్యంత విశిష్టత కలిగి ఉంది. మరి ముందుగా ఈ వైశాఖ మాసం ఎప్పటి నుంచి మొదలైందో తెలుసుకుందాము. ఈ వైశాఖ మాసం అనేది మనకి మే తొమ్మిది వైశాఖ శుద్ధ పాడ్యమి నుండి ప్రారంభమైంది. ఆ రోజు మనకి గురువారంతో మొదలైంది. మొదలయ్యి జూన్ ఆరు అమావాస్యతో ఈ వైశాఖ మాసం అనేది ముగుస్తుంది. మొత్తంగా ఈ వైశాఖ మాసమంతా స్వామివారి ఆరాధనకు విశేషమైన మాసంగా చెప్పవచ్చు. మరి ఈ వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడుతుంది. అందుకు అవకాశం లేని వారు గంగా, గోదావరి వంటి పుణ్యనదులను స్మరించుకుంటూ చెరువుల దగ్గర కానీ, బావుల వద్ద కానీ, లేదా ఇంట్లో కానీ ఎక్కువ అభ్యంగన స్నానాన్ని చేస్తే కనుక చాలా మంచిది. ఆ దేవతలందరినీ కూడా తలుచుకుంటూ చేస్తాం కాబట్టి సకల దేవతలు కొలువు తీరి ఉంటారని చెప్తూ ఉంటారు. ఈ వైశాఖ మాసంలో శనివారాలకి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ వైశాఖ శనివారాన్ని మామిడి పళ్ళ శనివారం అని కూడా పిలుస్తూ జరుగుతారు. అంటే ఈ కాలంలో వచ్చే పండ్లు కాబట్టి మొదటగా స్వామివారికి సమర్పించి మనకి మామిడి పళ్ళను దానం ఇవ్వటం కూడా ఆనవాయితీగా ఉంది ఈ వైశాఖ మాసంలో.
ఎంతో విశేషమైన మరి ఈ వైశాఖ శనివారాలు మొత్తంగా ఎన్నొచ్చాయో తెలుసుకుందాం. మే పదకొండవ తారీఖున ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొదటి వైశాఖ శనివారం, మే పద్దెనిమిదిన రెండవ వైశాఖ శనివారం, మే ఇరవై ఐదున మూడవ వైశాఖ శనివారం, జూన్ ఒకటిన నాలుగవ వైశాఖ శనివారం. మొత్తంగా నాలుగు శనివారాలు ఈ వైశాఖ మాసంలో మనకి వచ్చాయి. అంతేకాకుండా ఈ నెలలో మనకి ఎన్నో పండుగలు, వ్రతాలు కూడా కొలువు తీరి ఉన్నాయి. అవన్నీ కూడా మనకి సాధ్యమైనంత వరకు స్వామివారి ఆరాధన చేస్తూ కూడా ఆ పూజలు చేసుకుంటే గనక వైశాఖ మాసంలో అత్యంత ఫలితాన్ని అనేది ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు దగ్గర జలాన్ని పోసి స్వామివారి రూపంగా భావించి ఈ రావి చెట్టు దగ్గర పూజ అనేది చేసుకోవటం. అలాగే ఎంతవరకు మీరు ప్రదక్షిణలు చేయగలరో కనీసం తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది ఈ విధంగా ప్రదక్షిణలు చేస్తూ కూడా ఈ రావి చెట్టుకి పూజనే చేసుకోవటం. రావి ఆకు దీపం అనేది ఈ వైశాఖ మాసంలో అత్యంత విశిష్టత కలిగి ఉంటుంది. అది ఇంట్లో కూడా మనం రావి ఆకు దీపాన్ని పెట్టుకోవాలి. అయితే ఈ రావి ఆకు దీపం ఎలా పెట్టుకోవాలి ఏంటనేది నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను. రావి చెట్టు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు మాత్రం స్వామివారి రూపంగా భావించి అక్కడ దీపం పెట్టి పూజ చేసుకోవటం, ఈ విధంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా వచ్చేసి పసుపు దారాన్ని ఆ రావి చెట్టు చుట్టూ కూడా కట్టడం, సంతానం కోసం చూస్తున్న వాళ్ళు, సౌభాగ్యం కోసం చూస్తున్న వారు ఆ విధంగా దారాన్ని ఆ రావి చెట్టుకి కట్టడం అనేది ఈ వైశాఖ మాసంలో ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. వైశాఖ మాసంలో ప్రతిరోజు కూడా రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడం, అది కుదరని వాళ్ళు కనీసం వైశాఖ శనివారాలైనా సరే రావి చెట్టుకి ప్రదక్షిణ చేస్తే ఈ వైశాఖ మాసం అంతా కూడా స్వామివారిని ఆరాధించిన ఫలితం అయితే దక్కుతుందట. వైశాఖ మాసం మొదలుకొని మూడు నెలల పాటు భూమి మీద విహరిస్తూ ఉంటారట స్వామివారు. అందుకని తులసి అమ్మవారికి పూజ చేసుకోవటం, తులసి దళాలతో స్వామివారిని అర్చించడం వల్ల ఆయన ప్రీతి చెంది సంతుష్టుడై సకల సౌభాగ్యాలను, సౌఖ్యాన్ని ప్రతా ప్రసాదిస్తాడని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. తులసమ్మ కూడా ప్రతిరోజు నిత్యం నీరు పోస్తూ ఇంట్లో పూజ చేసుకోవటం, రావి ఆకు దీపం వెలిగించడం, ఈ విధంగా కుదిరిన వాళ్ళు తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కనుక స్వామివారి అనుగ్రహాన్ని అతి శీఘ్రంగా పొందుతామట. మాసంలో చేయవలసిన దానాలలో ఉదకుంభ దానం అనేది చాలా ప్రసిద్ధమైనది. అంటే నీటితో నింపిన పాత్రను దానం చేస్తే కనుక అత్యంత శుభ ఫలితాలైతే మనకి కలుగుతాయట. మరి ఈ మాసంలో శివునికి కూడా అభిషేకం చేస్తే అత్యంత ఫలితాలైతే వస్తాయి. శివాలయంలో గళంతిక ఏర్పాటు చేస్తారు కదా, అంటే ధారపాత్ర. ఆ ధారాపాత్ర నుంచి కూడా స్వామివారికి అభిషేకం పడేలా చేస్తే మనకి చాలా మంచి ఫలితాలైతే కలుగుతాయని చెప్తూ ఉంటారు. ఎవరైతే ఈ వైశాఖ మాసం మొత్తం కూడా స్వామివారిని ఆరాధించడం, శివయ్యకి అభిషేకం చేయటం, రావి వృక్షం దగ్గర ప్రదక్షిణలు చేయటం, అక్కడ పూజ చేసుకోవటం ఎవరైతే చేస్తారో వాళ్ళకి అభీష్ట సిద్ధి అంటే అనుకున్న కోరిక నెరవేరడమే కాకుండా పితృదేవతలు తృప్తి చెందుతారని చెప్తారు. వైశాఖ మాసంలో మనకి ఎన్నో ముఖ్యమైన పర్వదినాలున్నాయి. వాటిల్లో అతి ముఖ్యమైనది అందరూ చేసుకునేది అక్షయ తృతీయ. మరి మన ఇంట్లో ధనవృద్ధి జరిగి లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అని అంటే, మన ఫలితాలు కూడా అక్షయంగా కలగాలి అని అంటే అక్షయ తృతీయ రోజు అందరం కూడా తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. మరి ఈ అక్షయ తృతీయ అనేది మే పదవ తారీఖు మనకి శుక్రవారం పూట ఎంతో విశేషంగా అక్షయ తృతీయ అనేది కలిసి వచ్చింది. ఆ తర్వాత మే పదిహేడు సీతానవమి, మే పంతొమ్మిదవ తారీఖు మోహిని ఏకాదశి, మే ఇరవై రెండవ తారీఖు బుధవారం నరసింహస్వామి జయంతి. అయితే ఈ తిథులు అనేవి కొంచెం అటు ఇటుగా మిగుళ్ళు తగుళ్ళు వచ్చాయండి. పూజా విధానాలు చూపిస్తున్నప్పుడు నేను ఏ రోజు చేసుకోవాలనేది మరొక వీడియోలో వివరంగా అయితే మీకు షేర్ చేస్తాను. నరసింహస్వామి జయంతి స్వామివారి దశావతారాల్లో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఒక అవతారంగా చెప్తూ ఉంటాం కాబట్టి నరసింహస్వామి జయంతి రోజు కూడా స్వామివారిని విశేషంగా పూజించుకోవాలి. ఈ వైశాఖ మాసంలో ఏ రోజైనా సరే రావి ఆకు దీపాన్ని ఈ విధంగా వెలిగించుకుంటే మంచిది. ఇక మే ఇరవై మూడవ తారీఖు మహావైశాఖి, దీన్నే వైశాఖ పౌర్ణిమ అని అంటారు. ఈ రోజున ఎంతో విశేషమైనది. లక్ష్మీదేవి కటాక్షం కొరకు అక్షయ తృతీయని ఎంతగా పూజిస్తామో మే ఇరవై మూడవ తారీఖు గురువారం మనకి పౌర్ణిమ గడియలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు కూడా మనం మహావైశాఖి లేదా వైశాఖ పౌర్ణిమ పేరుతో అత్యంత విశేషంగా జరుపుకునే పండగ. ఇక మే ఇరవై ఆరవ తారీఖు సంకష్టహర చతుర్థి. ఇక జూన్ ఒకటవ తారీఖు మనకి హనుమ జయంతి. అంటే మనము పెద్ద హనుమ జయంతిగా హనుమ జయంతిని రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటాం. చైత్ర పౌర్ణిమ రోజు హనుమ జయంతిని జరుపుకున్నా కూడా మళ్ళీ జూన్ ఒకటవ తారీఖు మరొకసారి మనం హనుమ జయంతిని జరుపుకుంటూ ఉంటాం. అయితే ఎందుకు రెండుసార్లు జరుపుకుంటామనేది నేను హనుమ జయంతి పూజా విధానంలో షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా జూన్ ఒకటవ తారీఖు హనుమ జయంతి, జూన్ రెండవ తారీఖు మనకి అపర ఏకాదశి. అంటే వైశాఖ మాసం కానీ ఏ మాసమైనా మనకి ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి కాబట్టి ఆ రోజు. అయితే ఇక చివరిగా జూన్ ఆరవ తారీఖు అమావాస్య, ఆ రోజు శని జయంతి. ఆ రోజుతో మనకి ఈ వైశాఖ మాసం అనేది ముగుస్తుంది. ఈ విధంగా వైశాఖ మాసంలో అక్షయ తృతీయ, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, అలాగే సంకష్ట చతుర్థి, నరసింహస్వామి జయంతి. ఈ రోజునే కూర్మ జయంతిగా కూడా జరుపుకుంటూ ఉంటారు. వైశాఖ పౌర్ణిమ రోజు కూర్మ జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. ఇరవై మూడవ తారీఖు వచ్చింది. ఇలా రకరకాల పండగలుగా మనకి వైశాఖ మాసం అంతా కూడా పూజలు చేసుకోవడానికి అనువైన మాసంగా చెప్తూ ఉంటాం.
మరి వైశాఖ మాసంలో పూజా గదిని కానీ ఇంటిని కానీ శుభ్రపరచుకోవాలి అని అంటే మనము వైశాఖ శనివారాలు ప్రత్యేకమైనవని చెప్పుకున్నాం కాబట్టి వైశాఖ శనివారాలు చేయకూడదు. మంగళ శుక్రవారాల్లో సహజంగా మనం ఈ పూజా గదిని శుభ్రం చేయడం కానీ ఇంటికి బూజులు దులపడం కానీ చేయం కదా. అలాగే ఈ మరి ఈ వైశాఖ మాసం మొత్తంలో శనివారాలు కాకుండా మంగళ శుక్రవారాలు కాకుండా ఇక వచ్చిన ఇప్పుడు నేను చెప్పిన ప్రత్యేకమైన పండగ రోజులు అవి కాకుండా మిగతా రోజులు ఏవైతే ఉన్నాయో అప్పుడు మాత్రమే పూజా గదిని కానీ ఇంటి బూజులు దులపడం కానీ ఇటువంటివి శుభ్రపరచడం అనేది చేసుకోవాలి. అయితే పూజా సామాను మాత్రం మనం దీపారాధన చేసినప్పుడల్లా ఎప్పటికప్పుడు వాష్ చేసుకోవచ్చు. కానీ బూజులు దులపడం, ఇంటిని పూర్తిగా శుభ్రం చేయడం లేదా దేవుడి పటాలు తీసి శుభ్రపరచడం అనేది ఇలా ప్రత్యేకమైన పండగ రోజుల్లోనూ అలానే మంగళ శుక్రవారాలను శనివారాలను కాకుండా మిగతా రోజుల్లో చేసుకోవచ్చు.
మరి వైశాఖ మాసము పూజలకి ప్రధానమైన మాసమే కాకుండా దానానికి ఎంతో విశిష్టత ఉంది కాబట్టి అందులో వైశాఖ మాసం అంటే మనకి మంచి ఎండలు ఉండే అవకాశం ఉంటుంది కదా. అందుకని చెప్పి ఎవరికైతే అవసరం ఉంటుందో అంటే చెప్పులు, గొడుగు, అన్నదానం, వస్త్రదానం ఇటువంటివి ఎవరైతే అవసరం వాటి అవసరంతో ఉన్నారో అటువంటి వాళ్ళకి ఆ దానాలు గనక చేస్తే ఇంట్లో ఎటువంటి నష్టాలు ఏవి జరగకుండా, ఎటువంటి నరదిష్టి లేకుండా, నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఆ ఇంట ఆర్థిక వృద్ధి అంటే ధనవృద్ధి జరుగుతుందట. ఈ మాసంలో దానానికి అత్యంత ఫలితం ఉండి ఆ ఫలితం అక్షయంగా ఉంటుందన్నమాట. మరి వైశాఖ మాసంలో ఈ దానాలు ఎవరు ఎటువంటి దానాలు ఇవ్వాలి, ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అక్షయ తృతీయ పూర్తి పూజా విధానం ఏంటి, నరసింహ జయంతిని ఏ విధంగా చేసుకోవాలి, ఈ పౌర్ణిమ అదే వైశాఖ పౌర్ణిమ, కూర్మ జయంతి ఇవన్నీ కూడా పూజా విధానం ఇంట్లో సులువుగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఈ వైశాఖ మాసం గురించి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది, అలాగే ఈ పండగ తేదీలు కూడా తెలుస్తాయని ఈ వీడియోని షేర్ చేశాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.